ఆవరణను తొక్కడానికి రమ్మన్నవాడు ఎవడురా మిమ్మల్ని అంటున్నాడు. ఆయన వేదన ఎలా ఉందో చూడండి, ఎలా ప్రారంభిస్తున్నాడో చూడండి. ఎంత గాయపరిస్తే దేవుని హృదయం వేదన చెంది ఉంటుందో చూడండి. మీ నైవేద్యం వ్యర్థము, అది నాకు అసహ్యము, పుట్టించు ధూపార్పణము, దానిని కను తేకుడి. ఏంటి మీరు తెచ్చే నైవేద్యాలు? ఎవడికి కావాలి మీరు ఇచ్చే చందాలు? ఈ రోజున మాట్లాడాలంటే అంటాడు ఆయన. కారణం, నీ బ్రతుకు బాగోలేదు, నీ జీవితం బాగోలేదు. దేవుని వద్దకు నువ్వు తిరిగి దేవుని దగ్గరికి వచ్చి నీ జీవితాన్ని సరి చేసుకునే బ్రతుకు లేదు. కానీ నువ్వేదో చందాలు ఇచ్చేతే దేవుడు కరిగిపోతాడా? నువ్వు దశమ భాగాలు తీసుకొచ్చే దేవుడు మురిసిపోతాడా? నీ డబ్బులు దేవుడికి కావాలా? ఆయన పేదవాడా? ఆయన దరిద్రుడా? నీ డబ్బులు పాస్టర్కి కావాలేమో, దేవుడికి కాదు కావాలి. దేవుడికి అక్కర్లేదు, దేవుడికి నువ్వు.